న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల పట్టణంలోని శ్రీ షిరిడి సాయి మందిరంలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వారి 9 దేవాలయాల సందర్శనలో భాగంగా దీక్షా స్వాములు షిరిడి సాయి మందిరానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారా కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, తౌటు రవిచంద్ర, లక్ష్మీ గణపతి దేవాలయం నిర్వాహకులు, భక్తులు, మాతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా ప్రాణము నీ ఉపకారం.
ఈ దేహము నీదు ప్రసాదము, నా ప్రాణం నీ ఉపకారం.
ఉండగలనా, నే షిరిడికి రాకుండగలనా?
నిన్ను చూడక నేనుండగలనా, నే షిరిడికి రాగలనా?
మనసన్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే.
మనసన్నది నీ ధ్యాసలోనే, తను
నీ చరణనామం.
ప్రతి నోట నీ చరణనామం.
నా నోటే నీ మధురగానం.
నా నోటే నీ మధురగా. నిన్ను చూడక నేనుండగలనా, నీ షిరిడికి రాకుండగలనా?
ఆ బ్రహ్మకు నే రుణపడనా? దైవాలు తల్లిదండ్రులే.
కనిపించే దైవాలు తల్లిదండ్రులే.
జన్మనిచ్చారు ఏ నాటి వరమో.
జన్మనిచ్చారు ఏమో.
నిన్ను చూడగనే
చూడక నేనుండగలనా, నీ షిరిడికి రాకుండగలనా?
మందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండను చూడవా?
ఈ నిన్ను కొలచి సేవింతుము.
ఈ జన్మంత నిన్ను కొలిచి సేవింతుము.
ఈ జన్మంత నిన్ను కొలచి సేవింతుము.
ఇక మరు జన్మ
సాయినాథ ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, గురు సాయినాథ నీవు, తండ్రివి నీవు, అంతయు నీవే, పునరంతయు నీవే. భక్తుల బ్రోచే దైవము నీవు, భక్తుల బ్రోచే దైవము నీవు, రాము నీవే, సాయిరాము నీవే. ఓం సాయినాథ, ఓం జయ జయ సాయినాథ, ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ, ఓం జయ.
నామ సప్తాహానికి పుట్టినిల్లు లేదంటే సాయిబాబా. అఖండ సాయినామ సప్తాహానికి పుట్టినిల్లు షిరిడి సాయిబాబా దేవాలయము. సప్తాహం చేసే భాగ్యంలో మనందరం ఉన్నాము. అది ఈ జన్మకు చాలు. జై సాయిరామ్.
దీక్షా స్వాములు భక్తులందరూ కూడా తొమ్మిది దేవాలయాల సందర్శనలో ఈరోజు ఎనిమిదవ దేవాలయం షిరిడి సాయిబాబా దేవాలయంను కోరుతున్నాం. జై గణేష్. ఇక్కడికి వెళ్ళి నేరుగా అందరూ అభయాంజనేయ స్వామి దేవస్థానకు స్వామి
ఏర్పాటు చేయడము, అది కూడా జగదాలయంలో లక్ష్మీ గణపతి దేవాలయానికి దక్కుతుంది. ఎందుకంటే వినాయకుడి దగ్గర, మండపం దగ్గర, ప్రతి మండపం దగ్గర నాకు తెలిసి ఒక ఐదుగురు స్వాములు ఉంటారు కావచ్చు. ఆ యొక్క ఘనత కూడా స్థానిక జగిత్యాల లక్ష్మీ గణపతి దేవాలయం వారికి దక్కుతుంది. ఏది చేసినా విఘ్నేశ్వరుడు పూజ చేయాలంటారు. అందుకే అందరికీ అన్ని అవకాశాలున్న ఆ స్వామి ఆశీస్సులు పొందాలంటే నవరాత్రుల్లో కనీసం ఒక్కరోజు, 9 రోజులు పోయి అక్కడ ప్రసాదం స్వీకరిస్తే ఆ యొక్క గణేశుడు సంపూర్ణంగా మన కుటుంబంలో ఉండి తోడై నీడై ఆశీస్సులు అందజేస్తారు. జై గణేష్.